హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆకుకూరల్లో ఈ మధ్య కొత్త కొత్త రకాలన్నీ వండుతున్నాను. అయితే అవేవి నేను ప్రత్యేకంగా వేసినవి అయితే కాదు. అవి ఏంటనేది చెప్పే ముందు ప్రస్తుతం మాత్రం నేను తోటకూరలో 2-3 రకాలు పండిస్తున్నాను. అవి కాకుండా ఇప్పుడు కొత్తగా 4 రకాలు వేస్తున్నాను. ఇవి ఇప్పటి వరకు నా దగ్గర లేనివి. ఇవి ముందుగా సీడ్స్ కోసం మాత్రమే వేస్తున్నాను. వీటిలో ముఖ్యంగా నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రెడ్ తోటకూర, అలాగే పింక్ స్టెమ్ తోటకూర, నెమలి తోటకూర అండ్ కొయ్య తోటకూర, ఇవి మాత్రం ప్రస్తుతానికి వేస్తున్నాను. అయితే సీడ్స్ కోసం కదా, తర్వాత సెపరేట్ చేద్దాం అన్నట్టు 4 కలిపి ఇందులోనే కొద్దిగా వేద్దాం అనుకున్నాను. కానీ 4 మరీ ప్లేస్ సరిపోవట్లేదని ప్రస్తుతం దీనిలో 3 రకాలు వేస్తున్నాను. ఈ ఆకుకూరలకి మనకి సాయిల్ మిక్స్లో ఫెర్టిలైజర్స్ ఏమీ అవసరం లేదు. కొద్దిగా కంపోస్ట్ మాత్రం కలిపాను. ఈ సాయిల్ మిక్స్ ఆల్రెడీ పాతదే, ఆల్రెడీ వాడేసిన దాంట్లో కొద్దిగా కంపోస్ట్ యాడ్ చేసి వేసుకుంటున్నాను. ఈ తోటకూర సీడ్స్ తక్కువ మొత్తంలో మన చేతికి ఒకేసారి వచ్చేస్తాయి కాబట్టి ఒకే చోట కూడా పడిపోతాయి మనం చల్లేటప్పుడు. కాబట్టి దానిలో కొద్దిగా ఇసుక లేదా మట్టి కలుపుకుని అప్పుడు చల్లుకుంటే మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి సీడ్స్ అన్నీ ఒకే చోట పడిపోకుండా. తోటకూర సీడ్స్ మనకి చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి పై లేయర్ మట్టి వేయాల్సిన అవసరం ఉండదు. పైగా ఎక్కువ ఏమాత్రం ఎక్కువైనా కూడా మొలకెత్తవు కాబట్టి జస్ట్ మనం అలా చల్లేసి పైన వాటర్ వేసేసినా సరిపోతుంది. సీడ్స్ అన్నీ ఒకే చోటకి వచ్చేయకుండా ముందుగా నేను కొద్దిగా స్ప్రే చేశాను వాటర్ని, అదేమో OWDC water. ఇప్పుడు నెక్స్ట్ వాటర్ చేత్తో స్లోగా ఇచ్చాను. నేను ఎప్పుడు సీడ్స్ చల్లినా ఎక్కువగా వర్షం వస్తూ ఉంటుంది. మళ్ళీ అలా వర్షం పడితే మట్టి గట్టి పడిపోతే ఎక్కువగా మొలకెత్తవు, అందుకని చెప్పి మూత పెట్టి పక్కన పెట్టాను. ఇలా క్లోజ్ చేయడం వల్ల కూడా సీడ్స్ త్వరగా మొలకెత్తుతాయి. ఇలా తోటకూరలో గోంగూరలే కాకుండా ఈ మధ్య నేను కొత్తగా వండడం స్టార్ట్ చేసిన గంగవాయలాకు కానీ, గలిజేరు, చెంచల కూర ఇవన్నీ కూడా మా ఇంట్లో ఎప్పుడు వండలేదండి ఇంతకుముందు. అయితే ఇలాంటి వాటి వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని తెలిసాక ఇక ఎలాగో మన గార్డెన్లో వస్తున్నాయి కాబట్టి అన్నీ ట్రై చేయడం మొదలుపెట్టాను. ఇవి వాటంతట అవే మొలుస్తాయి కాబట్టి బయట నుంచి కొన్న సాయిల్ మిక్స్లోని ఈ గలిజేరు కానీ గంగవాయలు, చెంచల కూర వాటంతట అవే వచ్చినాయి. ఎప్పుడు వండలేదు కదా అని ట్రై చేయడంలో ఈ గంగవాయలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే చెంచల కూర పెళ్ళికి ముందు ఒకే ఒకసారి వండారు. అది ఎవరో చెంచల కూర బాగుంటుంది అని చెప్తే వండారు, కానీ అప్పుడు చాలా నచ్చింది నాకు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ దాన్ని మా గార్డెన్లోనే చూశాను, అది కూడా వండి చూశాను, టేస్ట్ చాలా బాగుంది. అలాగే మనకి గల్జేర్ ఎలాగో కిడ్నీ ప్రాబ్లమ్స్కి ఎలా ఉపయోగపడుతుందో ఇది కూడా అలాగే ఉపయోగపడుతుందని తెలిసింది. ఇంకా దాన్ని కూడా నేను పెంచాలని డిసైడ్ అయ్యాను. మీరు గూగుల్ సెర్చ్ చేస్తే దీని హెల్త్ బెనిఫిట్స్ పూర్తిగా తెలుసుకోవచ్చు. అయితే ఇది ఫస్ట్ మా గార్డెన్లో ఒకే ఒక పెద్ద మొక్క వచ్చింది. ఒక మొక్క నుంచి హార్వెస్ట్ చేసి పప్పులో వేసి వండాను. సీడ్స్ నేను సేవ్ చేయలేదు, కానీ అవి పడి ఎలాగో వస్తాయి కదా అని వదిలేశాను. అనుకున్నట్టుగానే మిగిలిన 2 కుండీల్లో 2 మొక్కలు వచ్చాయి. కానీ ఇది గంగవాయిల్లాగా ఎక్కువ సీడ్స్ ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడం తక్కువ అండి. మిగిలిన మొక్కల మరీ ఎక్కువగా స్ప్రెడ్ అవ్వదు ఇది. నా పెళ్ళికి ముందు మా ఇంటి ముందు వచ్చిన ఒక్క మొక్క కూడా మళ్ళీ తర్వాత అసలు కనిపించనే లేదు. అదే ఒకే ఒక్క మొక్క గుబురుగా ఉంటే ఆ ఒక్క మొక్క నుంచే మా అమ్మ కూడా వండారు. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత నేను కూడా ఒకే మొక్కతో హార్వెస్ట్ చేసి వండాను ఇంతకుముందు. ఇప్పుడు దాని సీడ్స్ ఎలాగో 2 వచ్చాయి. ఆ రెండింటిని కూడా ఇప్పుడు పాత సాయిల్ మిక్స్లో కొద్దిగా వర్మీ కంపోస్ట్ కలుపుకుని ప్రత్యేకించి వీటి అన్ని కుండీల్లో లేకుండా ప్రత్యేకించి వీటిని ఒకే కుండీలో నాటుకుంటున్నాను. నేను ఈ పాట్లో చంచల కూరతో పాటు గంగవాయలు వేయాలనుకున్నాను. కానీ ఆల్రెడీ చూశారు కదా, ఒక 1 ఇంచు హాఫ్ ఇంచు అలా 2 మొక్కలు ఆల్రెడీ ఉన్నాయి. ఎలాగో గంగవాయలు మనకి ఫాస్ట్గానే పెరుగుతుంది కాబట్టి నేను వాటిని ఇంకా చాలా మొక్కలు ఉన్నా వాటిని దీంట్లో పెట్టలేదు. ఇవి 2 సరిపోతాయిలే అని వదిలేశాను. ఈ మొక్కలు మాత్రం మిగిలిన పాట్స్లో తీసుకుని ఇందులో వేసేస్తున్నాను. ఇంకా ప్రతిసారి అన్ని కుండీల్లో పెరగనివ్వకుండా ఇందులో ఉంటే సరిపోతుందని. అలాగే వీటితో పాటు గలిజేరు కూడా నాటుకున్నాను. అయితే గలిజేరు నేను ఎప్పుడు తెల్ల గలిజేరే వండాను ఇంతకు ముందు 1-2 సార్లు. ఎర్ర గలిజేరు ఎప్పుడు ట్రై చేయలేదు. ప్రస్తుతం మాత్రం మా గార్డెన్లో ఈ కుండీలో వచ్చింది ఎర్ర గలిజేరు మాత్రమే ఉంది కాబట్టి ఈసారికి ఎర్ర గలిజేరు వేస్తున్నాను. అది కూడా ఒకసారి ట్రై చేద్దామని వేరే కుండీలో వచ్చిన దాన్ని ఇలా 2 మొక్కలు వస్తే నాటుకున్నాను. ఇది హార్వెస్ట్ అయిపోయాక పూర్తిగా తీసేస్తానండి. నెక్స్ట్ టైం తెల్ల గలిజేరు వస్తే మాత్రం వేరే పాట్లో పెడతాను. ఈ పాట్లో ఓన్లీ చంచల కూర, గంగవాయలు మాత్రం పెంచాలనుకుంటున్నాను. ఈ గలిజేరుని ఆయుర్వేదంలో పునర్నవ అంటారండి. అంటే శరీరంలో ప్రతి అవయవాన్ని కూడా మళ్ళీ కొత్తగా జీవం పోస్తుంది అని చెప్పి దానికి పునర్నవ అని అలా ప్రత్యేకించి ఒక మంచి పేరు పెట్టారు. మనకి తేలిగ్గా దొరికే ఇలాంటి మొక్కలన్నీ వదిలేసి మనం ఎప్పుడూ తిన్నవే తింటూ మనకు అందుబాటులో ఉండే తేలిగ్గా పెరిగే ఇలాంటి మంచి ఔషధ గుణాలున్న మొక్కలను వదిలేస్తున్నాం అనిపించింది. అందుకే వీటిని మళ్ళీ కొత్తగా పెంచుతూ వాడకం మొదలుపెట్టాను. ఇక నాకున్న మరొక అలవాటు ఏంటంటే ఏ మొక్కలు నాటినా కూడా ఇలాగా కొత్తగా ఏమైనా సీడ్స్ వేయాలనుకుంటే ప్రత్యేకించి నారుకి పాట్స్ మట్టి నేను తీసుకోలేను కాబట్టి ఏ సీడ్స్ వేయాలనుకుంటే అవి వేసేస్తూ ఉంటాను. పైగా ఇవి ఎలాగో ఈజీగా పెరిగే మొక్కలే, మనం వద్దన్నా పీకేసినా మళ్ళీ వస్తూనే ఉంటాయి కాబట్టి వీటితో పాటు అవి కూడా వేసేస్తున్నాను. అవి ఒక 5-6 ఇంచెస్ కొంచెం నారు నాటుకునే విధంగా వచ్చాక అప్పుడు వాటిని తీసేసి ఇవి మాత్రమే ఉంచుతాను. ఇప్పుడు నేను వేస్తున్న సీడ్స్ బేబీ పింక్ పొగడబంతి, అలాగే బేబీ పింక్ అపరాజిత అంటే శంకు పుష్పాలు, అలాగే నీలగోరింట, ఇంకొకటి నాకు పేరు సరిగ్గా తెలియదండి, మర్చిపోతూ ఉంటాను. అందరూ పెంచుకునేవే, చాలా బాగుంటాయి అవి కూడా. ఇవన్నీ కలిపి వేసేస్తున్నాను. సీడ్స్ ఎక్కువ రోజులు వేయకుండా ఉంచేస్తే ఎక్స్పైర్ అయిపోతాయండి. దానికన్నా మనకు ఇలా వేసుకుని మొక్కలు వచ్చాక మనకు కుదరకపోతే ఎవరికైనా ఇచ్చినా తర్వాత వాళ్ళు సీడ్స్ సేవ్ చేసినప్పుడు మళ్ళీ మనం తీసుకోవచ్చు. తోటకూర ఇలా వచ్చిందండి. అయితే ఇందులో రెడ్ తోటకూర వరకు బాగానే వచ్చింది. మధ్యలో తోటకూర మిగిలిన రకాలు కూడా వచ్చాయి. అయితే నేనేం చేశానంటే వర్షం ఎక్కువైపోతుంది, అవి బాగా వీక్గా ఉన్నాయి. 1 ఇంచ్ మొక్కలు వచ్చాక అప్పుడు హెవీ రెయిన్కి ఎక్కడ చనిపోతాయని చెప్పి నేను కొంతవరకు ఒక రెడ్ తోటకూర వరకు వెలుతురు తగిలేలా ఉంచి మిగిలింది క్లోజ్ చేసి పెట్టాను. దానివల్ల ఒకరోజు బాగా వర్షం పడడం వల్ల లేక ఎండ తగలకో మొత్తం మీద అవి చాలా చిన్న సీడ్స్ అండి, అందుకే మొత్తం తట్టుకోలేక త్వరగా చనిపోయాయి. అయితే కొద్దిగా మొక్కలు మాత్రం ఉండగానే నేను మళ్ళీ అందులో వేరే సీడ్స్ వేశాను. కానీ ఇక్కడ పింక్ స్టెమ్ కానీ నెమల తోటకూర కానీ అసలు వచ్చినవి కూడా లేదు, అసలు ఏమైనాయో తెలియలేదు. బహుశా నెమల తోటకూర పింక్ తోటకూర అనుకున్నవి ఆ రకాలు కాదేమో అనిపించింది నాకు. నేను వేసినవి మాత్రం వచ్చినాయి. అలాగే రెడ్ తోటకూర మాత్రం నాకు కావాల్సింది మెయిన్ అయితే వచ్చేసింది.
ఇక ఇది నేను నాటిన చంచల కూర.
ఇలాంటి మొక్కలు బాగానే బతుకుతాయిలే అన్న ధీమాతో మంచి ఎండల్లో నాటేశాను. అసలు షేడ్లో పెట్టడం లాంటిది ఏమీ చేయలేదు. చనిపోయినట్టే కనిపించినాయి, కానీ 2 రోజుల్లో పూర్తిగా లేచి ఇలా ఫుల్గా పెరిగిపోయింది. గంగవాయలు గల్జేరు అయితే ఒక్క వారంలోనే మొత్తం టబ్ అంతా నిండిపోయినట్టుగా ఇలా పాకి. అలాగే చంచల కూర కూడా కింద నుంచి బలంగా కొమ్మలు వచ్చేసాయి. ఇక నేను వీటితో పాటు వేసిన సీడ్స్ కూడా వచ్చేసాయండి. ఇదిగోండి శంఖ పుష్పం, అది బేబీ పింక్ అన్నాను కదా, అపరాజిత. అలాగే ఈ పొగడబంతి, ఇక ఇది మార్నింగ్ గ్లోరీ. అలాగే నీలగోరింట అనుకుంటున్నాను, ఇంకొకటి స్టార్ట్ అవుతూ ఉంది, బహుశా అదే అయ్యి ఉండొచ్చు. ఏదేమైనా ఇంకా వచ్చే టైం ఉంది, ఇంకా పూర్తిగా రాకుండానే నేను వీడియో తీశాను. ఇంకొక 10 డేస్లో ఏవి ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇదండి వాటి వీడియో. మీరు కూడా ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలా మనం ఎప్పుడో వదిలేసిన ఔషధ గుణాలున్న మొక్కలన్నీ కూడా పెంచుకుని ఉపయోగించడానికి ప్రయత్నించండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye అండి.